పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వివి శివరామరాజు తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే అన్న గౌరవం ఇవ్వకుండా పార్టీ అధిష్టానం అవమానించిందని వివి శివరామరాజు ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఉండి నియోజకవర్గంను తెలుగుదేశం కంచుకోటగా మార్చానని అన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తనను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసాపురం ఎంపీగా పోటీ చేయాలని చంద్రబాబు సూచిస్తే మాట తప్పకుండా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడానని అన్నారు. కనీసం సంప్రదించకుండా సీటు ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి తన సత్తా చూపుతానని అన్నారు.
ఉండి తెలుగుదేశం మ్యాండేట్ని ఆశించాను, కానీ అధిష్టానం నన్ను కన్సిడర్ చేయలేదు. కన్సిడర్ చేయనప్పుడు కనీసం మర్యాదధర్మం పాటించాలి. నిన్ను కన్సిడర్ చేయలేకపోతున్నామని రీజన్ మనకి చెప్పాలి. అలాగే మాట్లాడి డిస్కస్ చేసి కూర్చోబెట్టి విషయం ఏంటన్నది కమ్యూనికేట్ చేయాలి. అటువంటి ప్రక్రియ ఏమీ కూడా చేయకుండా దుర్మార్గంగా, దారుణంగా నన్ను అవమానపరిచే విధంగా అధిష్టానం ప్రవర్తించింది. నేను పార్టీకి విధేయుడిని, లాయల్ని. ఎప్పుడు కూడా పార్టీ మాట జవదాటలేదు. పార్టీకి కట్టుబడి ఉండే వ్యక్తిని. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కూడా రఘురామకృష్ణరాజు నాకు శ్రేయోభిలాషి మిత్రుడైనప్పటికీ పార్టీ అధిష్టానం ఆదేశించిందని చెప్పి ఆయనకి వ్యతిరేకంగా పోటీకి వెళ్ళాను. ఎప్పుడు కూడా పార్టీ గీత మీద ఉండేవాడిని. అట్లాగే పార్టీ కార్యక్రమాలు సవ్యంగా చేసేవాడిని, పార్టీ మెంబర్షిప్లు చేసేవాడిని, పార్టీ ప్రోగ్రాములు బాగా చేసేవాడిని. ఈ నాలుగున్నర ఏళ్ళు అందుబాటులో లేను అనటానికి ప్రధానంగా నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ కింద వెళ్ళి ఓటమి పాలయ్యాను. ఓటమి పాలయ్యాక నేను ఈ ఎంపీ ఎలక్షన్లో ఈ ఖర్చులు ఇవి మనం తట్టుకోలేని పరిస్థితిని కూడా నాకు అర్థమైంది. అర్థమయ్యి గత రెండు సంవత్సరాల నుంచి నేను పార్టీ కార్యక్రమాల్లో కాన్స్టిట్యున్సీలో అందుబాటులో ఉన్నాను. కానీ ఇక్కడ సిట్టింగు నన్ను దారుణంగా అవమానపరిచి ఇబ్బంది పెట్టే పరిస్థితిని నేను గమనించాను. అయినా కానీ పార్టీ కోసం వేరే ప్లాట్ఫామ్ రాకూడదనే ఆలోచనతోటి, భావంతో పార్టీకి విధేయుడిగా నేను అన్ని అవమానాలని అన్నీ కూడా దిగమింగుకొని అలా పార్టీ కోసం ఉన్నాను. ఈరోజు పార్టీ కనీసం నన్ను కన్సిడర్ చేయకపోగా, కమ్యూనికేట్ చేయగా దారుణంగా నన్ను అవమానించే పరిస్థితిలో పార్టీ అధిష్టానం ఉండటం బాధాకరం. నేను ఇప్పటికీ కూడా పార్టీకి విధేయుడిగా ఉండే వ్యక్తిని. నేను ఖచ్చితంగా పార్టీ నన్ను ఇలా అగౌరవపరిచే విధంగా నన్ను కన్సిడర్ చేయనప్పుడు నాకు అనిపించింది, మనం నార్మల్గా పార్టీ కింద సేవ చేసాము, పార్టీ మనల్ని కనీసం కనీసం కన్సిడర్ చేయట్లేదు, పార్టీకి మన పరిస్థితి ఏంటో, ప్రజలకి మన మీద ఉన్న ఆమోదం ఏంటో ఖచ్చితంగా పార్టీకి రుచి చూపించాలన్న ఆలోచనతోటి నేను ఈరోజు పార్టీ నిర్లక్ష్యం చేసి నన్ను అగౌరవపరిచి అశ్రద్ధ చేసినప్పటికీ కూడా పార్టీకి నా సత్తా ఏంటో నేను చూపించదలుచుకున్నాను. ఉండి నియోజకవర్గ ప్రజల ఆమోదంతో ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నాను. ఖచ్చితంగా ఇరవై నాలుగు ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నాను. ప్రజల ఆమోదంతో ఖచ్చితంగా విజయం సాధిస్తాను.